Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Okay, previous క్లాస్లో మనం రూల్స్లో మూడు స్ట్రక్చర్స్ చెప్పుకున్నాం. Was were suppose to V1, am is are suppose to V1, or should or must V1. ఓకేనా? ఇవన్నీ ఏంటి? ఒక పని చేయాలి, పాస్ట్లో చేయాలి, లేదా జనరల్గా ఎప్పుడు చేయాలి, లేదా మనం ఎవరికైనా సజెస్ట్ చేయాలి ఆర్ ఆర్డర్ చేయాలన్నప్పుడు ఏ ఏ స్ట్రక్చర్స్ యూజ్ చేస్తామని చెప్పుకున్నాం. Today we are going to see one more structure, right? అంటే బలవంతంగా, ఫోర్స్డ్ యాక్షన్స్ అంటాం వీటిని. అంటే మనం బలవంతంగా ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చింది, whether we like it or not. ఓకేనా? నాకు లాస్ట్ సండే హాలిడే, కానీ మా బాస్ ఫోన్ చేయడం వల్ల నేను ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. సండే ఎవరికి ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తుంది? హ్యాపీగా ఇంట్లో రిలాక్స్ అవుతున్నాం. కానీ బాస్ ఫోన్ చేశాడు, తప్పదు, వెళ్ళాల్సి వచ్చింది. ఓకేనా? నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ మా నాన్నగారు చెప్పడం వలన వాళ్ళని కలవాల్సి వచ్చింది. ఓకేనా? మా నాన్నగారు చెప్పడం వలన వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, లేదా కలవాల్సి వచ్చింది. ఓకే, నా నైట్ నాకు భోజనం చేయాలని లేదు, కానీ మా మదర్ తిట్టడం వలన నేను తినాల్సి వచ్చింది. అంటే మనకి నచ్చినా నచ్చకపోయినా ఆ పని మనం చేయాల్సి వచ్చింది. మరి చేయాల్సి వచ్చింది, ఓకేనా? మరి అంటే దీనికి ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం, ఎలా మాట్లాడతాం, ఓకేనా? ఈరోజు క్లాస్లో చూద్దాం. Before going to the structure, right, I hope you guys are following my videos. And నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా కొత్తగా చూడటం స్టార్ట్ చేస్తే మా ఛానల్ని డే 1 నుంచి ఫాలో అవ్వండి, ఓకేనా? ఎందుకంటే ఒక వీడియో మహా అయితే 5 to 10 minutes లోపులోనే ఉంటుంది. ఎందుకంటే it's not a theory, గంటలు గంటలు చెప్పడానికి థియరీ కదండి. ఏంటంటే నేను ఆ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఆ స్ట్రక్చర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే దాన్ని ప్రాక్టీస్ చేయాల్సింది మీరు. యాక్చువల్గా మనకి ఏమవుతుందంటే, అదే ఇక్కడ నాకు ఆఫ్లైన్ క్లాసెస్ అంటే మా ఇన్స్టిట్యూట్లో క్లాసెస్కి వచ్చిన, లేదు ఆన్లైన్ క్లాసెస్ అంటే లైవ్ క్లాసెస్, జూమ్లో లైవ్ క్లాసెస్ తీసుకున్న ఏమవుతుందంటే, మేము ఒక స్ట్రక్చర్ చెప్పిన తర్వాత దాని యూసేజ్ ఇప్పుడు మీకు ఎలా చెప్తున్నాను అలా చెప్పాక దాన్ని మీతో ప్రాక్టీస్ చేపిస్తాం. We will make you speak. For example, ఒక స్ట్రక్చర్ నేర్చుకున్నాం, can V1, negative can't V1 అని ఒక స్ట్రక్చర్ నేర్చుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా? అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్తో మీతో ప్రాక్టీస్ చేపిస్తాం. అంటే ఇక్కడ ఇది లాంగ్వేజ్ అండి, థియరీ కాదు. నేను గంటలు గంటలు నేను చెప్పడానికి ఏముండదు. We should make you practice, we should make you speak. మేము మీతో ప్రాక్టీస్ చేయించాలి, మీతో మాట్లాడించాలి. ఆ can V1 అనే స్ట్రక్చర్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ తీసుకొని ఐతో చెప్పండి. For example ఒక వర్బ్ తీసుకుందాం, V1 అంటే go, I can go, I can't go, నేను వెళ్ళగలను, నేను వెళ్ళలేను. He can go, he can't go, అతను వెళ్ళగలడు, అతను వెళ్ళలేడు. లేదు she can go, she can't go, ఆమె వెళ్ళగలదు, ఆమె వెళ్ళలేదు. లేదా దేతో చెప్పండి, they can go, they can't go, వాళ్ళు వెళ్ళగలరు, వాళ్ళు వెళ్ళలేరు. Raju, Raju can go, Raju can't go, Raju వెళ్ళగలడు, రాజు వెళ్ళలేడు. ఇది ఇంకో సబ్జెక్ట్ తీసుకుందాం, ఓకేనా? స్పీక్, Latha can speak, Latha can't speak, Latha మాట్లాడగలదు, లత మాట్లాడలేదు. ఇలా మేము ఏం చేస్తామంటే <clears throat> స్టూడెంట్స్తో different different subjects and different different verbs ఇచ్చి వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తాం. ఒకటి, ఇక్కడ మనకు స్ట్రక్చర్ గుర్తుండేలా చేసుకోవాలి. రెండు, మనకు నోరు తిరగాలి. మూడు, రకరకాల వర్బ్స్ని అప్లై చేసి సెంటెన్సెస్ ట్రాన్స్లేట్ చేయాలండి. ఇది ఏమవుతుందంటే లైవ్లో అవుతుంది. అది ఆన్లైన్ లైవ్ అయినా లేదా ఆఫ్లైన్ లైవ్ అయినా అవుతుంది తప్ప, ఇక్కడ ఈ క్లాసెస్లో ఏమవుతుంది అంటే చాలామందికి డౌట్ రావచ్చు, డైలీ ఒక 10 minutes class వింటున్నాం, ఒక రోజుకు ఒక స్ట్రక్చర్ నేర్చుకుంటున్నాం, మనకి ఇంగ్లీష్ వస్తుందా? వస్తుంది. ఎప్పుడు? ఇప్పుడు మేము చెప్పిన దాన్ని విని, ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలా మీరు ప్రాక్టీస్ చేయాలండి. నేను ఫస్ట్ డే నుంచి చెప్తున్నాను, ఇక్కడ మీరు స్ట్రక్చర్ నేర్చుకొని వదిలేస్తే అవ్వదు, నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ వదిలేస్తే అవ్వదు. Try to make your own examples, me own examples మీరు తయారు చేసుకోండి బై యూజింగ్ the structure. నేను ఫస్ట్ డే నుంచి చెప్తున్నాను, అది ఫాలో అయితే ఖచ్చితంగా you can also make it. లేదు సార్ అది మేము చేయలేకపోతున్నాము అంటే కనుక then you should follow somebody like ఒక ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్ కానీ, లేదు మన యాప్లో కంప్లీట్గా డిజైన్ చేసాం ఒక ప్రోగ్రామ్ని, ఇలా ఒక స్ట్రక్చరు, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏం ప్రాక్టీస్ చేయాలి అండ్ ఏ ఏ సబ్జెక్టులతో ప్రాక్టీస్ చేయాలి, ఏ ఏ వర్బ్స్తో ప్రాక్టీస్ చేయాలని చెప్పి సో నేను ఇంకొకసారి కలిపి చేసాం. సో అలా ఏంటంటే ఏదో ఒక దాన్ని ఫాలో అయితే you can do that, అది విషయం అనమాట. కాబట్టి సో డెఫినెట్లీ రిజల్ట్ అయితే వస్తుంది, బట్ మీరు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు దీని మీద, దీని మీద ఎంత ఫోకస్ చేస్తున్నారు, అది నాకు రావాలని మీరు ఎంత ట్రై చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. Okay, so after watching these videos చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు, వాళ్ళకి రెగ్యులర్గా వొకాబులరీ పంపిస్తున్నాం. అండ్ దాంతోపాటు చాలామంది మన ఆన్లైన్ క్లాసెస్ కూడా జాయిన్ అయ్యారు అండ్ కొంతమంది మన యాప్ తీసుకున్నారు. ఓకేనా? సో యాప్ డిస్క్రిప్షన్లో మనకి ఏంటంటే లైక్ లింక్ని అప్డేట్ చేస్తాము, దాన్ని బేస్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. మనకి ప్లే స్టోర్లో అండ్ ఐఫోన్లో కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఓకేనా? సో మీకు ఏంటి అంటే ఇలా ఏదో ఒక దాన్ని ఫాలో అయితే డెఫినెట్గా మీరు చేయగలుగుతారు. But at the end of the day you need practice to speak any language. ఒక లాంగ్వేజ్ మనకు రావాలంటే ఓరల్ ప్రాక్టీస్ ఉండాలండి. ఈ క్లాస్ వినేసి వదిలేస్తే అయిపోదు, లేదు ఈవెన్ ఆఫ్లైన్ ఆన్లైన్కి వచ్చినా కూడా ఆ క్లాస్ వినేసి వెళ్ళిపోతే సరిపోదు. ప్రాక్టీస్ చేస్తే definitely you get the result. Don't forget it and don't forget to like, share, subscribe our channel. Right now let's get into the topic. గుర్తుంది కదా, ఒక పని చేయాల్సి వచ్చింది, ఒక పని చేయాల్సి వచ్చింది, మరి ఎలా యూజ్ చేస్తాం చూద్దాం.
Here you go, this is the structure. Had to V1 ఏంటండి? Had to V1, negative didn't need to V1. అదేంటి సార్ ఇక్కడ హ్యాడ్ వచ్చినప్పుడు ఇక్కడ డింట్ have కదా వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. అఫ్ కోర్స్ కరెక్టే, had to V1, didn't have to V1 కరెక్టే స్ట్రక్చర్. కానీ ఏంటంటే తెలుగులో మనం మాట్లాడేటప్పుడు హ్యాడ్ టు V1 అంటే ఒక పని చేయాల్సి వచ్చింది. అదే నెగిటివ్ మాట్లాడేటప్పుడు నేను చేయాల్సి రాలేదు అనం, నాకు వెళ్ళాల్సి రాలేదు, నేను తినాల్సి రాలేదు అనం, నాకు వెళ్ళాల్సిన అవసరం రాలేదు, నాకు అక్కడ మాట్లాడాల్సిన అవసరం రాలేదు, నేను పే చేయాల్సిన అవసరం రాలేదు, ఎందుకంటే మా ఫాదర్ ఉన్నారు పే చేసేసారు. అంటే చేయాల్సిన అవసరం రాలేదు అంటే పాజిటివ్లో చేయాల్సి వచ్చింది అంటాం, నెగిటివ్లో చేయాల్సిన అవసరం రాలేదు అంటాం. ఓకేనా? తెలుగులో మాట్లాడేటప్పుడు డింట్ have to అనే స్ట్రక్చర్ యూజ్ చేయాల్సిన అవసరం మనకు ఉండదు. అందుకే పాజిటివ్లో హ్యాడ్ టు V1 తీసుకున్నాం, నెగిటివ్లో ఏం చేసాం? Didn't need to V1. Okay, structure అర్థమైంది కదా. పాజిటివ్ ఏంటండి? Had to V1. Negative ఏంటి? Didn't need to V1. అంటే ఒక పని చేయాల్సి వచ్చింది, ఒక పని చేయాల్సిన అవసరం రాలేదు. For all the subjects, both singular and plural. ఓకేనా? లాస్ట్ సండే నేను ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. లాస్ట్ సండే నేను ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. సబ్జెక్ట్ ఎవరు? నేను, ఐ. వెళ్ళాల్సి వచ్చిందంటే పాజిటివ్ కాబట్టి I had to V1 ఏంటి? Go. I had to go ఎక్కడికి? To the office last Sunday. I had to go to the office last Sunday. Night నేను తినాల్సి వచ్చింది, నాకు ఇష్టం లేదు కానీ మా మదర్ తిట్టారు, అందుకే నేను తినాల్సి వచ్చింది. సబ్జెక్ట్ ఎవరు? నేను, I. Had to, తినడానికి వర్బ్ ఏంటండి? Eat. I had to eat last night. I had to eat last night. Is that clear? మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఎవరు? మేము అంటే we. We had to go. We had to go to their house. We had to go to their house. Okay. మొన్న రవి వాళ్ళ అంకుల్ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. మొన్న రవి వాళ్ళ అంకుల్ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఓకే, సబ్జెక్ట్ ఎవరండి? రవి. రవి హ్యాడ్ టు, ఉండడానికి వర్బ్ ఏంటి? Be. Ravi had to be in his uncle's house the day before. Ravi had to be in his uncle's house the day before. Okay, నిన్న నేను మనీ పే చేయాల్సిన అవసరం రాలేదు. నిన్న నేను మనీ పే చేయాల్సిన అవసరం రాలేదు. నెగిటివ్, అప్పుడు ఏమవుతుంది? I didn't need to pay. I didn't need to pay money yesterday. I didn't need to pay money yesterday. నిన్న నేను మనీ పే చేయాల్సిన అవసరం రాలేదు. నాకు నిన్న మీటింగ్లో మాట్లాడాల్సిన అవసరం రాలేదు. నాకు నిన్న మీటింగ్లో మాట్లాడాల్సిన అవసరం రాలేదు.
I didn't need to speak. Subject ఏంటండి? I. Verb ఏంటి? Didn't need to speak. I didn't need to speak in the meeting yesterday. నిన్న మీటింగ్లో నాకు మాట్లాడాల్సిన అవసరం రాలేదు. అంటే ఒక పని చేయాల్సి వచ్చింది, అది నెగిటివ్. ఒక పని చేయాల్సిన అవసరం రాలేదు, అది మీకైనా నాకైనా వేరే ఎవరికైనా. ఓకేనా? సో ఫోర్స్డ్ యాక్షన్స్ అంటాం వీటిని, బలవంతం. మనకి నచ్చినా నచ్చకపోయినా నాకు చేయాల్సి వచ్చింది, అది నెగిటివ్, నాకు చేయాల్సిన అవసరం రాలేదు అని చెప్పడానికి. సో మనం యూస్ చేసే స్ట్రక్చర్ ఏంటండి? Positive had to V1, negative didn't need to V1 for all the subjects. గుర్తుపెట్టుకోండి, సో రాసుకోండి. అండ్ ఎగ్జాంపుల్స్ కూడా ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన ఎగ్జాంపుల్స్ మీరు ట్రాన్స్లేట్ చేయండి. As I told you last time, మీకు ఏమైనా డౌట్స్ వస్తే definitely you can contact us, you can contact me directly. I'm Satya and my number is 7569922288. Okay, next క్లాస్లో ఇంకొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then గుర్తుంది కదా, కీప్ ప్రాక్టీసింగ్. Thank you.